జంగారెడ్డిగూడెం మండలం లక్కవరంలో భారీ వర్షాలకు శ్రీ కరాటం జలాశయం ప్రాజెక్టు నుండి నాలుగు గేట్ల ద్వారా నీటిని విడుదల చేయడంతో లక్కవరం బంగిడిగూడెంలో పంట నష్టం వాటిల్లడంతో శనివారం చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అధికారులతో కలిసి పర్యటించారు.
వెళ్ళ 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 అసలు ఒకటే లెవెల్లో వెళ్ళాం. స్లోగా స్లోగా వెళ్ళ, అలాగే వెళ్ళండి వెళ్ళ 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 వెళ్ళ. నన్ను కూడా వెళ్ళాను వెళ్ళాను. గోతులో పెట్టకే. స్లోగా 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 స్లో స్లోగానే. ఓకే ఓకే, అలాగే వెళ్ళండి వెళ్ళ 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 వెళ్ళండి.
మరి ఈ రోజున ఉదయం నుంచి కూడా చూస్తే మినిస్టర్ గారితో పాటు మరి పోలవరం కాన్స్టిట్యున్సీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఈ యొక్క rain or flood affected areas ఏవైతున్నాయో వాటిని సందర్శించి మరి ఎట్లాంటి మెజర్స్ తీసుకొని ప్రజలకి ఒక సేఫ్టీ, వాళ్ళకి కావాల్సిన డైలీ అవసరాలు ఏ విధంగా తీర్చిన విషయంపై మినిస్టర్ గారు మరి రివ్యూ పెట్టడం జరిగింది. మార్నింగ్ డిపార్ట్మెంట్స్ తోటి, అలాగే ఎమ్మెల్యేస్ తోటి, కన్సర్న్డ్ స్టాఫ్ తోటి. సో కొన్ని ముఖ్యాంశాలు ఆ మీటింగ్ నుంచి వచ్చాయి. మరి ఎవరైతే ప్రజలు ఈ యొక్క ఇంపాక్టెడ్ ఏరియాస్లో ఉన్నారో వారికి ఇమీడియట్గా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వాళ్ళ హ్యాబిటేషన్స్కి వెళ్ళి వాళ్ళకి సప్లై చేసే విధంగా, అలాగే మెడిసిన్స్ విషయంలో, అట్లాగే మరి పశువులకి దానా విషయంలో, తర్వాత టెంపరీ షెల్టర్ కూడా ప్రొవైడ్ చేసే విధంగా మరి మినిస్టర్ గారు ఆదేశించడం జరిగింది. Time to time local M L A Chirri Balaraju గారు మానిటర్ చేస్తున్నారు. అదే క్రమంలో మరి నేను ఇటు వెళ్తూ లక్కవరంలో ఆగడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే పంట నష్టం చాలా వేల ఎకరాల్లో జరిగింది. మరి పైన అక్కడ వాల్ తెగడం వల్ల మరి వాటర్ అంతా ఓవర్ఫ్లో అయిపోయి మరి పంట నష్టం తీవ్రంగా ఉంది. మరి అధికారులంతా కూడా ఈ డ్యామేజ్ని అసెస్ చేస్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం తరఫున వారికి మరి ఏదైతే రావాలో ఈ యొక్క నష్టం జరిగిన దానికి తప్పకుండా నేను ఎమ్మెల్యేగా దాని గురించి నేను నేను పోరాడతాను. మరి రైతులకి తగిన సమయంలో వారికి తగిన పరిహారం వచ్చేలాగా నేను కృషి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. మరి కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ప్రతి క్షణం ఇక్కడ ఉండి మరి మానిటర్ చేస్తున్న మరి లోకల్ నాయకులకి, రైతులకి, అలాగే మీడియా మిత్రులకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీకు అందరూ చెప్పేది ఏంటంటే మరి వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, మీరు అనవసరంగా బయటికి రాకండి, కరెంటు సమస్యలు ఉన్నాయి. సో ఇంట్లోనే ఉండి మీరు జాగ్రత్తగా ఉండి మీ మిమ్మల్ని మీరు కాపాడుకోండి. Thank you.